మహోన్నతులు మహిమానితులు ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్న దేవుల అందరూ బాగున్నారా ఈ ఉదయకాల స్వామ్యంలో దేవుడు ఈ రీతిగా మనందరినీ ఐక్యపరిచి దేవుడి వాగ్దానము మన జీవితంలో ప్రతిరోజు ఆయనతో కృప ద్వారా మాట్లాడుతూ ఈ లోకపరమైన అనేక విషయాల శాంతి నెమ్మది కోల్పోయిన మన జీవితంలో దేవుని యొక్క మాట ఎంతగానో ఆదరణ నెమ్మది ప్రేమను కలగజేస్తుంది ఎవరున్నా లేకున్నా దేవుడు మనకు తోడై ఉంటే ఈ లోకపరమైన శోధన జయించి మన జీవితంలో ఒక విడుదల విమోచన కలగజేసిన ఏ శ్రీక్రీస్తువు వారు మనకు తోడైనడం వినడం అనేక రీతి మనం ఆశ్రయించబడతాము నడిపింపబడుతాము ఉదయకాలం నుంచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగిన వారి కుటుంబాలు దేవుడు ఎంతగానో ఆశీర్వదకరంగా ధీనకరంగా మార్చాడు కాబట్టి మనం కూడా ఉదయ కాలం నుంచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనం ప్రేమించిన అద్భుత వాగ్దానము చూడడం ద్వారా మనకు నిరీక్షణ ధైర్యము బలం కలిగి మనం ఈ లోకంలో జీవించగలదు దేవుడు నిన్ను ప్రేమించిన అద్భుతవాది మనందరం కలిసి చదువుకుందాం ఆది కాలం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేను వచనం ఇదిగో నేను నీకు తోడై ఉండి నీ వెళ్ళు ప్రతి సలమందు నిన్ను కాపాడుచు ఈ దేశం నేను మరలా రప్పించదను నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువని చెప్పగా ప్రియమైన దేవుని విడలారా దేవుడు అంటున్నాడు యాకోబు జీవిత విషయంలో ఒక ప్రణాళిక కలిగి ఉద్దేశం కలిగి ఆశ్చర్యకరంగా మార్చిన యాకోబు దేవుడు ఎంతగానో ప్రేమించినాడు ఈ లోకపరమైన అనేకమైన ఆస్తి అంతస్తు మరి సంతానం పొందుకునే యాకోబు గారు దేవుడు ఆశీర్వాదం లేనిదే నేను ఎంత ప్రయత్నం వ్యర్థమని ఎదిగి దేవుడు కృప ద్వారా ఆయన ఎంతగానో ఆశ్రయించబడి దీవించబడతాడు అయితే ఏ విధంగా దీవించబడతాడు ఆశ్రయించబడతారు అంటే నీవు వెళ్ళి ప్రతి చోటకు నేను నీకు నీతో కూడా నేను వస్తాను నీ ప్రయత్నాలు సఫలం చేస్తాను నేను నీకు తోడై ఉంటాను నేను చెప్పిన మాట నీ జీవితం నెరవేర్చే వరకు నేను విడవను ఎడవాను అదేవిధంగా నీ జీవితంలో నువ్వు ఏ స్థలంకి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో ఆ ప్రదేశం అంతటి నేను ఆశీర్వదకరంగా నేను చేస్తానని చెప్పేసి యాక్కు వాగ్దానం ఇస్తున్నాను ఈ ఉదయ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సహోదర మన జీవితంలో దేవుడు కొన్ని మాటలు మనతో మాట్లాడతాడు వాగ్దానాలు ఇస్తున్నాడు ఎందుకంటే ఆ సామర్థ్యం సామర్థ్యం వాడు దేవుడు నీ వెళ్ళు ప్రదేశం వద్ద నేను నీకు తోడుగా వచ్చి నేను నిన్ను ఆశ్రయిస్తాను నిన్ను ఆశ్రయించమే కాకుండా నేనైతే నీకు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో నేను ఏ మాటైతే నీకు పలికేనో అది నెరవేర్చేంత వరకు నేను విడవను ఎడబాయను అంత కృపగల దేవుడు మనకున్నాడని మన జీవితంలో దేవుడు చెప్పిన మాటకు విధేయత కలిగి నిరీక్షణ కలిగి విశ్వాసం కనిపెట్టుకుంటే తప్పక నెరవేరుస్తాడు యాగో జీవితంలో నెరవేర్చను ఇసక్ గారి జీవితం నెరవేర్చును అబ్రహాం గారి జీవితం నెరవేర్చును ప్రతి ఒక్క జీవితంలో తాను చెప్పిన మాట ఏది కూడా కానీ నిరదం కానే కాదు ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సౌడా దేవుడు నీకు తోడై ఉన్నాడు నీ వెళ్ళి ప్రతి స్థలంలో నీతో కూడా వస్తాడు నువ్వు ఏ పని పూనుకున్నా ఏ కార్యక్రమం పూనుకున్నా ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఏ భవిష్యత్తు కావాల నువ్వు ఆశపడుతూ ప్రయత్నం చేస్తున్నావు సేవా పరిస్థితులను ముందుకెళ్ళని ఆశపడుతున్నావు ఉద్దేశ విషయం పొందుకోవాలని ఆశపడుతున్నావు వివాహం కావాలని ఆశపడుతున్నావు నువ్వు ఎటువంటి స్థితిలో ఏ పరిస్థితులు ఉన్నా ఏ ప్రయత్నం చేసినా దేవుడు నీకు తోడై ఉన్నాడు దేవుడు తోడైన నీతో పాటు వచ్చాయన ప్రతి ఒక్క కార్యము సఫలపరిచి నిన్ను నీ కుటుంబాన్ని నీ పోష్యత కట్టి దీవించి ఆశ్రయించాలి ఆశపడుతున్నారు ప్రియా సహోదరి అదేవిధంగా ఆయన ప్రేమించిన బిడ్డల పట్ల ఆయన ఏదైతే మాట ఇచ్చాడో నెరవేర్చేంత వరకు ఆయన విడువడు ఎడబ దేవుడు నీవు నేను కలిగి ఉన్నాము ఎంత గొప్ప దేవుడు అండి నిన్ను నేను విడిపించే దేవుడు మనకు ఉన్నాడండి ఈ లోకము శోధన వేదన భయము బాధ దుఃఖము నుంచి విడిపించే దేవుడు ఉన్నాడు అయినప్పటికీ దేవుడు తన సంకల్పం చొప్పున నిన్ను నన్ను ప్రేమించే ఆయన వాగ్దానాలు ఆయన ప్రమాణాలు మన ప్రార్థనలు ప్రతి ఒక్కటి ఆయన విని మనల్ని మన మన విషయం ఆయన ప్రణాళిక నెరవేర్చుకునేంత వరకు నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ భవిష్యత్తు కానీ ఇటువంటి హాని కీడు జరగనే జరగదు ఏ కీడు వచ్చినా నిన్నేమి చేయదు ఈ ఉదే కాల సమయం అంటున్నాడు నీ వెళ్ళు ప్రతి సల ముందు నీకు తోడుగా నీడికొచ్చి నేను ఆశ్రయించి నేనేది నీకు మాట చెప్పానో నువ్వు ఎక్కడైతే సమస్తం కోల్పోయావో ఎక్కడైతే నష్టపోయావో ఎక్కడైతే అవమానింపబడవో ఎక్కడ దుఃఖన వేదన బాధ జీవితం అనుభవించవో అక్కడ మరలా నేను తప్పించి నేను చేసిన మాట నెరవేర్చేంతవరకు నేను విడవను ఎడబా అని చెప్పేది వాగ్దానం ఇస్తున్నాం ధైర్యం ప్రియ సహోదరి సహోదరు ధైర్యం తెచ్చుకొని దేవుని యొక్క వాగ్దానీతో మాట్లాడుతున్నప్పుడు ధైర్యం గలు మనం ముందు కొనసాగాల ఆయన ప్రేమడు యాకోబు నుదిలిపెట్టలే దేవుడు ఇస్సాకు నుదులు దేవుడు మోషే గారిని వదిలిపెట్టలే అబ్రహాం గారి ను ఎవ్వరు వదిలిపెట్టుకో వారు ఈరోజు అనేకులకు ఆశ్చర్యకరంగా నీవు నేను పలుకుతున్నామంటే దేవుడు ఎంత ఆయన ఒక్కసారి వాగ్దానం చేశారంటే అది నెరవేర్చేంత వరకు విడవని దేవుడు మరవణి దేవుడు ఎడబాయని దేవుడు అట్లా దేవుడు కలిగి మనం ధన్యుము ధన్యురాలు కాబట్టి దేవుడి నుంచి అద్భుత వాగ్దానం మన జీవితంలో ఎంతగానో ప్రేమించిన అద్భుతానం బట్టి దేవుడిని థ్యాంక్స్ చెప్తూ ఈ వాగ్దానం నేనా జీవితం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన పరిశుద్ధ జీవంలో తండ్రి ఉదయకాల కాల సమయం పోయా మమ్మల్ని ప్రేమించిన ఈ యొక్క వాగ్దానం నీ కొందరం మా ప్రియుల వాగ్దానం చూస్తుండగా వారి జీవితంలో వాళ్ళు వెళ్ళి ప్రతి సలములు నీ సన్న తోడుగా నుంచి వారి విషయంలో ఉద్యోగ ప్రయత్నం విషయంలో వివాహ ప్రయత్నం విషయంలో వ్యాపార ప్రయత్నం విషయంలో అదే అనారోగ్య స్థితిలో నుంచి స్వస్థత పొందాలని ప్రయత్నం చేస్తున్నారు ప్రతి ఒక్క ప్రయత్నంలో తనని వెళ్ళి వారు తోడుగా నీడిగా వెళ్ళి వారి కార్యం సఫలపరిచి ప్రవా వారికి జీవితం తన నీవు తోడుగా నీడుకోండి ప్రతి ఒక్క కార్యం దీవించి ఆశ్రయించి దీవెనకరంగా ఆశ్చర్యకరంగా మార్చడం ప్రార్థన చేస్తున్న తాని బలహీనత విడిపించండి నీ శక్తితో నీ ప్రసన్నతతో నీ బలముతో నడిపించమని అడుగుతున్నాం తండ్రి ఏ శోధకుడు ఏ కుటుంబంలో శోధింపబడినప్పటికీ భయ భయభ్రాంతి గురి చేసి ఆందోళన కలిసి ప్రతి ఒక్క అపవాస్ లాయపరుస్తున్నాం తండ్రి అదేవిధంగా తండ్రి ప్రవేశినాయినా నువ్వు చెప్పిన మాట నువ్వు చేసిన వాగ్దానం వరకు విడివని దేవుడు మరవని దేవుడు అని చెప్పేసి సూటిగా స్పష్టంగా ఈ వాగ్దానం ఈ రోజు మాతో మాట్లాడి విధానాన్ని సుతులు స్తో తెలుచుకుంటూ ఏ అవసరం ఏ అక్కడ ఏ ప్రయత్నం చేసి ఏ ప్రార్థన చేసినా మా ప్రా మా ప్రియులు చేసిన ప్రతి ఒక్క ప్రార్థన జవాబా ఇచ్చినా వాళ్ళ ప్రయత్నం సఫలపరచనే వాడు తోడే ఉన్నాను ప్రభావ నువ్వు చెప్పిన విడివాడబాయి వాళ్ళు చూపించమని నిత్యముత్వ్ని నడిపించడం ప్రార్థన చేస్తాం తండ్రి రక్షణ కూడా రక్షణ దయచని బలహీన ఆత్మీయ పని తిరిగి లేవనెత్తమని అడుగుతున్న తర్వాత గర్భిణి సుఖమైన దయచేసి మంచి ఆరోగ్యం దాని గర్భఫల జ్ఞాపకం గర్భం తిరుగుబాటు ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో లో ప్రతిరోజు వారితో మాట్లాడి ధైర్యపరుశు మరి నీ యొక్క కృపను చూపిస్తున్న విధానం పని సుద్ర స్తోత్రం చేసుకుంటాం తండ్రి మరి యొక్క ఉదయకాల స్వామి వాగ్దాన్ని షేర్ చేసిన బిడ్డ పట్ల సబ్సిడీ కుటుంబాన్ని పరిశుధాత్మకంగా జరిపించమని ఏ శ్రీకృష్ణ ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ప్రియమైన దేవుని బిడ్డ ఈ యొక్క కడవరి మినిస్ట్రీస్ లెటర్ హౌస్ మినిస్ట్రీ యొక్క వాగ్దానాన్ని మీ బంధువులకు మీ స్నేహితులకు మీ ఆత్మీలకు స్త్రీలకు షేర్ చేయండి తద్వారా దేవుడు మనకు అనుకరిస్తున్న యొక్క ఆత్మఫలములు యొక్క వాక్యము అనేక జీవితాలు దేవుడు మాట్లాడి వారు మారుస్తారు బలపరుస్తారు స్థిరపరుస్తారు తద్వారా పంపించిన నీకుని దేవుని కుటుంబాన్ని దేవించి ఆశ్రించారు ఇంత గొప్ప వాగ్దానం మన అభివృద్ధి అనుకరించారు దేవుని మన విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి కనిపెట్టుకుంటే దేవుడు తప్పక మన జీవితంలో గొప్ప కార్యం చేస్తారు ప్రియాడు ధైర్యం కలిగి ఉండండి విశ్వాసం కలిగి ఉండండి దేవుడు మనకు అనుగ్రహించిన వారికి తప్పక నెరవేరుస్తాం మేందరిపై నామమున శుభాభివందనములు గాడ్ బ్లెస్ యు